అన్న నమస్తే అన్న.
నమస్తే.
రీసెంట్గా నారా లోకేష్ గారు ఒక పబ్లిక్ మీటింగ్లో Jr ఎన్టీఆర్ గారు ఫ్లెక్సీ పట్టుకున్నారని బయట ప్రచారం జరుగుతుంది. ఏమనగా రానున్న రోజుల్లో Jr ఎన్టీఆర్ గారు మళ్ళీ పార్టీలోకి వచ్చే అవకాశం ఉన్నది అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు Jr ఎన్టీఆర్ మళ్ళీ రావడం మళ్ళీ రాకపోవడం అని కాదు, ఆయన ఎప్పటి నుంచో తెలుగుదేశంలోనే ఉన్నారు. ఆయన వేరే ఏ పార్టీ కూడా జాయిన్ కాలేదు కదా.
ఉమ్,
మరి ప్రచారానికి అప్పుడప్పుడు దూరం ఉన్నాడు, పార్టీ మీటింగ్స్కి వస్తలేడు.
ఉమ్,
ఇంతకుముందు పార్టీకి అవసరం ఉన్నప్పుడు బయటకు వచ్చి ప్రచారం చేశారు. కానీ ఇప్పటికీ కూడా రీసెంట్లీ చూసుకుంటే కూడా ఆయన సోషల్ మీడియా ద్వారా ఇప్పుడు పార్టీకి ప్రోత్సహిస్తూనే ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే టీడీపీ గెలిచిందో ఆయన స్టేటస్ పెట్టిండు, కంగ్రాచులేషన్స్ టు టీడీపీ టీమ్ అని.
ఉమ్,
నారా లోకేష్ గారికి కూడా మంత్రి పదవి ఇచ్చినప్పుడు కంగ్రాచులేషన్స్ చెప్పారు. సో అయినా ఆయన పరంగా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో మనం చూసాం త్రిబుల్ ఆర్ అంత సక్సెస్ సినిమా హిట్ అయ్యింది.
ఉమ్,
సో అట్లాంటి సినిమాలు ఆయన చేస్తున్నాడు కాబట్టి ఆయన కెరియర్ని ఆయన డివైడ్ చేయలేకపోతాడు, పాలిటిక్స్కి టైం ఇవ్వలేకపోతాడు.
ఉమ్, ఉమ్,
సో ఎప్పుడైతే అవసరం పడుతుందో ఆయన కంపల్సరీ టీడీపీకి సపోర్ట్ చేస్తారు. అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా చూసాం, ఆయన బయటికి వచ్చి టీడీపీకి ఓటేయమని చెప్పలేదు, కానీ వాళ్ళ ఫ్యాన్స్కి అయితే ఆయన ఎల్లో చుక్క వేసుకొని సిగ్నల్ చూపించారు, మన సపోర్టు ఇప్పటికీ టీడీపీకి ఉందనేది.
ఉమ్, ఉమ్. అంటే నారా లోకేష్ గారు ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్టీఆర్ గారిని టీడీపీ పార్టీలోకి లాగొచ్చన్న దృష్టితో ఉన్నారన్నట్టు కూడా మాట్లాడుతున్నారు, నిజమేనా?
ఇప్పుడు లాగడం అంటే పార్టీ ఎన్టీఆర్, Jr ఎన్టీఆర్ వాళ్ళ తాతది కదా, స్టార్ట్ చేసింది వాళ్ళు.
ఉమ్,
ఆయన ఎప్పుడైనా రావచ్చు, దాంట్లో ఎవరు.
ఉమ్. అంటే ఒకవేళ ఆయన ఇప్పుడు టీడీపీ పార్టీలోకి వస్తే పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ బయటికి తోసే అవకాశం ఉన్నట్టు కూడా మాట్లాడుతున్నారు, ఇది ఎంతవరకు నిజం?
ఇప్పుడు ఆయన వస్తే జనసేనకి దానికి సంబంధం లేదు కదా.
ఉమ్,
ఆయన వస్తే ఆయన టీడీపీ క్యాడర్ని ప్రోత్సహించుకుంటాడు, టీడీపీ బెల్ట్ని పెంచుకుంటాడు. ప్లస్ ఇప్పుడు తెలంగాణలో కూడా కొద్దిగా టీడీపీ డౌన్ ఉంది కాబట్టి అక్కడ కూడా ఫోకస్ పెట్టుకునే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్,
అంతేగాని ఆయన వచ్చి పవన్ కళ్యాణ్ గారిని పక్కన జరిపే అవసరం ఏముంది? ఆయన ఏమైనా పిఠాపురం పోటీ చేస్తున్నా ఆయన చేయట్లేడు కదా.
ఉమ్,
ఆయన టీడీపీలో ఉన్నాడు కాబట్టి టీడీపీ క్యాడర్ ఎక్కడైతే డౌన్ ఉందో అక్కడ సపోర్ట్ చేసుకుంటాడు ఆయన కావాలంటే. కొన్ని కాన్స్టిట్యున్సీస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లేదనుకోండి, అక్కడ పని చేసుకుంటాడు.
ఉమ్.
నాకు తెలిసి ఆయన వస్తే కూడా తెలంగాణలో ఫోకస్ పెట్టుకుంటే బాగుంటుంది.
ఓకే.
ఎందుకంటే ఆంధ్రలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పవర్లో ఉన్నారు, వాళ్ళు అక్కడ గవర్నమెంట్ నడిపిస్తున్నారు. సో ఇప్పుడు మనకు టీడీపీ పార్టీ పుట్టిందే తెలంగాణ హిమాయత్ నగర్లో కాబట్టి ఒకవేళ Jr NTR ఫుల్ ఫ్లెజ్ పాలిటిక్స్లో వస్తే తెలంగాణ రావాలని మనం కోరుకుంటున్నాం.
ఉమ్. రానున్న రోజుల్లో టీడీపీ పార్టీ పగ్గాలు ఎవరి చేతిలోకి వెళ్ళే అవకాశం ఉందన్న? ఒకటి నారా లోకేష్ గారు, రెండు ఎన్టీఆర్ గారు, మూడోది పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు టీడీపీ ఎట్లా వస్తారు? ఆయనకు ఆయన సపరేట్ పార్టీ ఉంది, ఆయన ఒక అలయన్స్లో ఉన్నాడు కాబట్టి ఆయన పార్టీ ఆయన నడిపించుకుంటాడు.
ఉమ్,
కానీ ఆయన వచ్చి T D P state president state vice president కాలేడు కదా.
ఉమ్, ఉమ్,
ఏదున్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, దాని తర్వాత నెక్స్ట్ లోకేష్ గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు ఉన్నారు సీనియర్ మనుషులు, Jr ఎన్టీఆర్ గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు, నారా రోహిత్ కూడా మనం చూసాం ప్రచారం పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో ఎన్నో కాన్స్టిట్యున్సీలు తిరిగాడు ఆయన.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, అవును అవును.
సో ఎప్పుడైతే నారా ఫ్యామిలీ కానీ మనకు ఎన్టీఆర్ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాంట్లో ఎవరో ఒకళ్ళు తీసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు. ఇప్పుడు మనం దానికి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వరకు పార్టీ అనేది చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఆయన విజనరీ లీడర్.
నెక్స్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఆయన ఏజ్ మనకు అందరు చెప్తున్నట్టు సరే సెవెంటీ ఫైవ్ ఎయిటీ క్రాస్ అవుతే ఆయన బ్యాక్ ఇంట్లో కూర్చొనైనా బ్యాక్ ఎండ్ కూర్చొనైనా వేరే వాళ్ళని ముందుకు తెచ్చి ట్రైనింగ్ ఇస్తారు. సో ఆల్రెడీ మనం చూసాం నారా లోకేష్ గారు ఎంతగానో ట్రైన్ అయ్యారు. సో అలానే జరుగుతుంది ముందు కూడా. సో మనం వేరే వాళ్ళ చేతిలో పార్టీ వెళ్ళిపోతుంది, జనసేన మన పవన్ కళ్యాణ్ గారు చేతిలో పార్టీ వెళ్తుంది అంటే అది కామన్ కాదు.
అయితే ఇప్పుడు ఎన్టీఆర్ గారిని కేవలం నార్మల్గానే ఆయన ఫ్లెక్సీని ఎత్తుకున్నట్టు అనుకోవచ్చా?
ఇప్పుడు అభిమానం, ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు, ఆయన చంద్రబాబు నాయుడు గారు ఫ్లెక్స్ లేపుకుంటే ఏమన్నా తప్పుందా? లేదు కదా. ఈచ్ ఫ్యామిలీ మెంబరు ఎవరైతే పార్టీకి సపోర్ట్ చేశారో వాళ్ళకు సపోర్ట్ చేయడం తప్పు కాదు.
ఓకే.
ఇప్పుడు అది ఏ సందర్భంలో ఎత్తుకున్నారు ఏందనేది మనం మొత్తం సందర్భం చూడాలి. ఇప్పుడు రేపు Jr NTR వస్తారు, వచ్చి సరే అండి నేను పార్టీలో పోటీ చేయాలనుకుంటున్నా, నాకు సీట్ కావాలన్నారు అనుకో, అప్పుడు ఎలక్షన్స్ ఉంటే కంపల్సరీ పార్టీ ఇస్తుంది కదా. లేదు ఆయన వచ్చి నేను తెలంగాణకు అధ్యక్షుడు కావాలనుకుంటున్నా, ఇప్పుడు తెలంగాణలో అధ్యక్షులు ఎవరు లేరు, రాబోయే రోజులలో తెలంగాణలో కూడా పార్టీ స్ట్రాంగ్ చేయాలంటే నేను తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ తీసుకోవాలనుకుంటే కంపల్సరీ ఇస్తుంది పార్టీ. సో ఆయన డిసిజన్ అది Jr NTR, మనం చెప్పేది కాదు.
ఓకే.
ఆయన ఎక్కడ ఏ పోర్ట్ఫోలియోలో పనిచేయాలనుకుంటున్నాడు, లేకుంటే ఏ నియోజకవర్గంలో, లేకుంటే ఆయన పార్టీలో రా ఫుల్ ఫ్లెజ్గా రాకుండా బ్యాక్ ఎండ్లో సపోర్ట్ చేయాలనుకుంటే కూడా చేయొచ్చు.
ఓకే అండి, thank you అన్న.
Thank you.